ఈ రోజు ఐకానిక్ టవర్స్ దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉందో మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఈ త్రీ ఫోర్ ఫైవ్ వైపు వాటర్ అయితే ఎక్కడా లేవు. సేమ్ ఐదో తారీఖు ఎలా అయితే ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. కానీ వన్ టూ దగ్గర అయితే వాటర్ వచ్చేసినాయి. దానికి గల రీజన్ కూడా ఏంటంటే అమరావతి క్యాపిటల్ రీజియన్లో వర్షాలు కురుస్తున్నాయి కదా, దాంట్లో భాగంగా లెఫ్ట్ సైడ్ వైపు ఎన్ ట్వెల్వ్ రోడ్డు అయితే ఉంటుంది. ఆ ఎన్ ట్వెల్వ్ రోడ్డు వైపు మనకి పాలవాగు అయితే ఫ్లో అవుతుంది. ఆ పాలవాగు వైపు వచ్చిన వర్షపు నీరంతా ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డు వైపుగా ఈ ఐకానిక్ టవర్స్ వన్ టూ దగ్గరికి అయితే వచ్చేసినాయి. అది కూడా మీరు ఇక్కడ నుండి చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న ఎన్ ట్వెల్వ్ రోడ్డు అంతా మీరు చూడొచ్చు. గతంలో డిసెంబర్లో మనకి ఐకానిక్ టవర్స్కి సంబంధించి డీవాటరింగ్ అయితే చేశారు. ఆ టైంలో కూడా టవర్ వన్ టవర్ టూ దగ్గర ఎన్ ట్వెల్వ్ రోడ్డు వైపు నుండి వచ్చిన వాటర్ వల్లే ఎక్కువగా టైం అయితే పట్టింది డీవాటరింగ్ చేయడానికి. అప్పుడు ఏం చేశారంటే, అప్పుడు ఎవరైతే కాంట్రాక్ట్ దక్కించుకున్నారో డీవాటరింగ్కి సంబంధించి వాళ్ళు ఏం చేశారంటే ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డు వైపు నుండి వాటర్ రాకుండా దానికైతే ఒక గట్టు లాంటిది కట్టేసి డీవాటరింగ్ అయితే చేశారు. అప్పుడు మొత్తం వాటర్ అయితే క్లియర్ అయిపోయింది. అలాగే ఏంటంటే ప్రజెంట్ ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా కంటిన్యూస్గా జరుగుతున్నాయి. అదొచ్చేసి మనకి హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ వైపు పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. అటుపక్క అంటే ఇటువైపు ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయలేదు, అటువైపు చేసుకుంటూ వెళ్తున్నారు. వన్స్ పనులు మొదలయ్యి ఆ ఎన్ ట్వెల్వ్ రోడ్డు అంతా కంప్లీట్ అయితే ఆ రోడ్డు వైపు వాటర్ కూడా రాదు. ఎందుకంటే రోడ్డుకు సంబంధించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. దానికోసం డీప్ ఎగ్జావేట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆ డీప్ ఎగ్జావేట్ చేసిన టైంలోనే మనకి వర్షాలు పడితే ఆ వర్షపు నీరంతా లో లోతుగా ఉంటుంది కదా ప్రాంతం, ఆ లోతు.